అందరూ చెప్పండి, మనము కాదు, దేవుడే స్పందించాలి. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టు. ఆమేనని చెప్పండి ఒకసారి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా ఆమేనని చెప్పండి. మనము కాదు, ఎవరు స్పందించాలి? దేవుడు స్పందించాలి. నిన్ను బట్టి నీ శత్రువులను దేవుడు గద్దించబోతున్నాడు. ఆమేనని చెప్పండి ఒకసారి గట్టిగా. నీకు వ్యతిరేకంగా పలకబడిన మాటలు, నీకు వ్యతిరేకంగా చేయబడిన ప్రతి పన్నాగాలు, నీకు వ్యతిరేకంగా ఏ శత్రువు లేచి నీ మీద నేరం మోపుతున్నాడో ఆ శత్రువుని యెహోవా ఈ రాత్రి ఇప్పుడే గద్దించును గాక. ఆమేనని చెప్పండి ఒకసారి గట్టిగా. నువ్వు గద్దించొద్దు, నువ్వు ప్రార్థన చేయి. నువ్వు మోకాలేసి, ప్రభువా నా పరిస్థితి ఎలా ఉంది, నా మీద నేరాలు మోపుతున్నారు, నా మీద నిందలు మోపుతున్నారు, నా కుటుంబం మీద, నా భర్త మీద, నా భార్య మీద, నా పిల్లల మీద, నా కుటుంబం మీద నేరాలు, నిందలు, అవమానాలు మోపుతున్నారు. యెహోవా నీవే యుద్ధము చేయాలి, యుద్ధము నాది కాదు, యుద్ధము నీది అని నువ్వు చెప్తే నువ్వు కాదు, యెహోవా నీ శత్రువులను గద్దించబోతున్నాడు. వారు పారిపోతారు. నమ్మితే చేతులు పైకెత్తి.